సమ్మర్ వచ్చిందంటే సౌత్ ఇండియన్స్కి, అందులోనూ మన ఆంధ్ర వాళ్ళకైతే ఫస్ట్ గుర్తొచ్చేది ఏదైనా ఉంది అంటే అది మామిడికాయ ఆవకాయ. తింటే ఆవకాయ తినాలి, వింటే భారతమే వినాలి అంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. చెట్టులోని కాయకి సముద్రంలోని ఉప్పుని కలిపి ఇలా ఆవకాయ పెట్టాలని ఎవరు కనిపెట్టారో ఏమో, వాళ్ళకి దండం పెట్టచ్చు. అండ్ నమస్తే, నా పేరు భాను, welcome to Naa garden stories. ప్రతి సంవత్సరం ఉగాది తర్వాతే మామిడికాయ పచ్చళ్ళు లేదా ఊరగాయలు పెట్టుకునే వాళ్ళం. కానీ ఈసారి మామిడి కాపు ఉగాదికి ముందే వచ్చేసింది. సో ఇంకా ఉంటే కాయలు బాగా ముదిరిపోతాయేమో అని చెప్పి ఈ రోజు కాయలు కోయాలని డిసైడ్ అయ్యాం. ఈసారి ఏం జరిగిందంటే మాకు జనవరిలో కూడా వర్షాలు బాగా పడ్డాయి. సో ఆ వర్షాలకి మామిడి పూత మొత్తం చాలా వరకు రాలిపోయింది. సో ఇంకా మిగిలిన కాయలు ఏమన్నా ఉన్నాయంటే అవి ఎక్కడో పైన చిటారు కొమ్మల్లో కాసాయి. ఇంకా అవి ఒక్కటొక్కటిగా కోద్దామంటే అస్సలు వీలవ్వడం లేదు. సో అన్ని కలిపి ఇలా రాల్చేసాము. అలా రాల్చిన కాయలు కింద పడి ఒక ముప్పై నలభై వరకు పగిలిపోయాయి. ఇంకా అలా పగిలిపోయినవైతే ఊరగాయకి అస్సలు సెట్ అవ్వవు. సో వాటితో తురుము పచ్చడి ఏమైనా చేసుకోవాలనుకుంటున్నాం. ఇంకా మిగతా కాయల్ని కడిగి ఒక క్లాత్ తో బాగా తుడిచి నీట్ గా ఆరపెట్టేసుకోవాలి. ఇంకా ఈ మామిడికాయలకి కొంచెం వాటర్ అంటుకున్నా పచ్చడి మొత్తం పాడైపోతుంది. మనం పెట్టిన ఖర్చు, మనం చేసిన కష్టం మొత్తం వేస్ట్ అయినట్టే. సో వాటర్ అనేది అస్సలు ఉండకుండా చూసుకోండి. ఇంకా ఈ జాగ్రత్తలు తీసుకుని ఆవకాయ పెట్టేసుకోవడమే. మా మమ్మీ వాళ్ళకి మామిడి తోటలు చాలా ఉన్నాయి. సో తనకి చిన్నప్పటి నుంచి ఆవకాయ పెట్టడం అలవాటే. మా మమ్మీ అయితే ఈ మామిడికాయ ఊరగాయని నాలుగైదు వెరైటీల్లో చేస్తుంది. ఒకటేమో పచ్చి మామిడికాయ ముక్కలతో చేస్తుంది, ఇంకోటేమో మామిడికాయ ముక్కల్ని బాగా ఎండలో ఎండపెట్టి వాటితో ఊరగాయ పెడుతుంది, ఇంకోటేమో మామిడికాయ ముక్కలు బాగా చిన్న చిన్నగా తరిగి వాటితో పచ్చడి పెడుతుంది, అండ్ మామిడికాయ తురుముతో కూడా పచ్చడి పెడుతుంది. ఇంకా ఇలా మిగిలిన మామిడి దెబ్బలతో మామిడి ఊరగని లేదా మామిడి తాండ్ర ఇలా చాలానే వెరైటీస్ చేస్తుంది. ఆ వెరైటీస్ అన్ని ఈ వీడియో ఎండింగ్ లో ఇస్తున్నాను చూడండి. అండ్ ఇదే ఆవకాయని మన ఆంధ్రాలో కూడా ఒక్కొక్క డిస్ట్రిక్ట్ లో ఒక్కొక్క వెరైటీ చేస్తారు. కొందరు ఇందులోనే తెల్లగడ్డలు యాడ్ చేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తారు, మరి కొందరేమో తీపి ఆవకాయ అని చెప్పి అందులో బెల్లం యాడ్ చేసి మరి పెడతారు. ఎవరు ఎలా చేసినా ఈ ఆవకాయ టేస్ట్ మాత్రం అద్భుతమే కదా. అండ్ మీ ఏరియాలో ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మా మమ్మీ చేస్తున్న ఈ ఊరగాయనైతే మేము పచ్చి ఊరగాయని లేదా నూనె ఊరగాయ అని అంటాము. ఎందుకంటే ఈ మామిడికాయల్ని ఎండ పెట్టకుండా పచ్చివే ఊరగాయలు వేస్తున్నాం కాబట్టి దీన్ని పచ్చి ఊరగాయ అని అంటాము. ఈ టైప్ ఆఫ్ ఊరగాయ పెట్టుకోవాలంటే కాయలు మాత్రం చాలా ఫ్రెష్ గా ఉండాలి. అప్పటికప్పటికే కోసుకొచ్చిన కాయలతో మాత్రమే ఇలాంటి ఊరగాయ పెడతారు. ఎందుకంటే ఫ్రెష్ గా కోసిన కాయల్లోనే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఊరగాయ పెడితే వన్ ఇయర్ వరకు ఈజీగా నిల్వ ఉంటుంది. కానీ మా అమ్మ ఒప్పుకుంటుందా? వన్ బకెట్ కి ఫుల్ గా ఊరగాయ పెడితే వన్ వీక్ తర్వాత అది కాలు బకెట్ కి వచ్చేస్తుంది. ఎందుకంటే అందరికి పనిచేస్తుంది కాబట్టి మా మమ్మీ పని వాళ్ళకి సగం ఇచ్చేస్తుంది అండ్ ఎవరైనా అడిగితే వాళ్ళకి పెట్టేస్తుంది ఈ ఊరగాయ. సో మాకు వన్ మంత్ కంతా ఊరగాయ కంప్లీట్ అయిపోతుంది. అందుకే మేము ఇన్ని వెరైటీస్ చేసుకుంటాము అండ్ ఇంత హ్యూజ్ అమౌంట్ లో ఊరగాయ పెట్టుకుంటాము. అండ్ ఇదే కాకుండా మా అమ్మమ్మ వాళ్ళు కూడా మాకు ఆవకాయ పంపిస్తారు ఎవ్రీ ఇయర్. ఇంకా అలా ఆవకాయ మొత్తం పెట్టేశాక అదే ఆవకాయ పెట్టిన దబర్లో లాస్ట్ లో మిగిలిన పచ్చడిలో అమ్మ అన్నం కలిపి మా అందరికి పెడుతుంది. అదే అన్నమాట ఈ ఆవకాయ మొత్తంలో హైలైట్. అమ్మ చేత్తో పెట్టే ఆ ముద్ద టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుంది. కానీ మనం తింటే మాత్రం ఎందుకు రాదు అలాంటి టేస్ట్.
అలా ఆ తర్వాత వన్ మంత్ వరకు ఎన్ని కూరలున్నా ఈ ఆవకాయతో కనీసం ఒక్క ముద్దైనా తినాలి, తినకపోతే తిన్నట్టే ఉండదు. ఆ తర్వాత మెల్లమెల్లగా మర్చిపోతాం ఆవకాయ ఉందని కూడా. కానీ మా ఇంట్లో అంతవరకు కూడా ఉండదులేండి, మా అమ్మ అందరికీ పంచేయడంలోనే అయిపోతుంది. కరెక్ట్గా ఒక టూ త్రీ మంత్స్ ఉంటేనే ఎక్కువ, అది కూడా వంద కాయల పైనే పెడతాం ఆవకాయ మేము, అయినా ఉండదు. అలా ఏదో ఒక్క వెరైటీ మాత్రమే మిగులుతుంది వన్ ఇయర్ వరకు. సో ఇదన్నమాట మా అమ్మ చేసే ఆవకాయలో ఒక్క వెరైటీ ఆఫ్ ఆవకాయ. ఈ ఊరగాయ చేసేసాక ఇంకా చాలా మామిడికాయలు మిగిలాయి అండ్ వాటితో కూడా చాలా వెరైటీస్ చేసాం. అండ్ ఆ వెరైటీస్ అన్ని కూడా ఈ వీడియోలో ఉన్నాయి చూడండి. మా మమ్మీ అయితే మామిడి టెంకుల్ని కూడా వదలదు, పప్పులోకి ఇలా పులుసుల్లోకి వేస్తుంది. అండ్ పులుసులోకి చాలా బాగుంటాయి ఈ మామిడి టెంకులు. అండ్ కొన్ని మామిడికాయల్ని ఎండపెట్టి ఒరుగుల్లా చేసుకుంటాం. అండ్ అవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఈజీగా వాడుకోవచ్చు. ఈ పచ్చి మామిడికాయ ముక్కల్ని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇదనమాట ఇవాళ వీడియో. మామిడికాయలతో ఇన్ని వెరైటీస్ చేసుకున్నాం. అండ్ మా అమ్మకి ఇవి కూడా సరిపోవు, వచ్చే రెండు నెలల్లో ఇంకా ఎన్ని వెరైటీస్ చేస్తుందో ఈ మామిడికాయలతో చూడాలి. అండ్ మీరు ఈ మామిడికాయలతో ఇంకేమన్నా డిఫరెంట్ వెరైటీస్ చేస్తారా? చేస్తే నాకు ఆ రెసిపీ కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. And thank you so much for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ మామిడికాయల దగ్గర ఒక చిన్న వీడియో తీసుకున్నాను, ఆ వీడియోనే ఇది. సరే మళ్ళీ కలుద్దాం, బాయ్.